ఇది kuppam నియోజకవర్గంలో కుప్పంలో ఉంటున్న bc hostel. bc hostel సొంత సీఎం నియోజకవర్గము. ఆయన నివసించిన దగ్గర వాళ్ళ పార్టీ ఆఫీస్ చాలా దగ్గరగా ఉంది. దగ్గరగా ఉన్నప్పుడు మన సీఎం గారు చాలా అభివృద్ధి చేయాలని ఎంతో బాధపడతారు. కానీ ఆయన దృష్టి పోయిందో పోలేదో మనకు తెలియదు. కానీ ఇంత దారుణంగా ఉండటము, 25 మంది స్టూడెంట్స్ ఇక్కడ పనుకుంటున్నారు. అదే మన పిల్లలతో ఇక్కడ పనిపెడతాము, ఒక మెస్ లేదు, ఉండడానికి తాగడానికి నీళ్ళు లేదు. ఆ బాత్రూంలో అయితే చాలా దారుణంగా ఉంది. అసలు చాలా 10-15 మంది పిల్లలకి జ్వరం వచ్చినా కూడా ఇక్కడ చూపించడానికి ఉండడానికి ఇది లేదు. చల్లగా ఉంటుంది ఇక్కడ ఎక్కువ క్లైమేట్ కూడా. ఆ టైంలో చూస్తే పైన అంతా చీలిపోయింది, ఎప్పుడు పడిపోతుందో కూడా తెలియదు. దీని అంతా వెంటనే మన చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్లి ఇమీడియట్లీ చేసేయాలని. చూడండి, కిటికీ పైన పగిలిపోయింది. ఆ కిటికీ పగిలిపోయింది. దీంతో కొనుక్కుంటే పిల్లల్ని చూస్తే ఎంత దారుణంగా దోమలంతా ఎక్కువ వస్తుంది. పిల్లలు జ్వరం వచ్చి ఇబ్బంది పడుతున్నారు చాలా మంది. వెంటనే యాక్షన్ తీసుకోవాలని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.